మమ్మల్ని అడగొద్దు.
తెలీదు అదంతా,
నువ్వు కూడా మా బరిగొడ్డు కొమ్ములు ఎత్తానికి మమ్మల్ని అడగొద్దు.
తెలీదు అదంతా.
నువ్వు కూడా మా బరిగొడ్డు కొమ్ములు ఎత్తానికి ఊరుకోను.
నువ్వు నీళ్లు పెట్టు ఫస్ట్ వాటికి,
ఆగు
ఏ నువ్వు నాకు ఇలా
నీళ్లు పెట్టు,
సార్ సార్
ఆగో రావద్దు, గొడ్డు రావద్దు.
లేదా డబ్బులు.
ఊరుకోను.
నువ్వు నీళ్లు పెట్టు ఫస్ట్ వాటికి,
ఆగు
ఏ నువ్వు నాకు ఇలా
నీళ్లు పెట్టు,
సార్ సార్
ఆగో రావద్దు, గొడ్డు రావద్దు.
లేదా డబ్బులు.
మా బరిగొడ్డు ఏ మా బరిగొడ్డు
ఫస్ట్ నువ్వు కొమ్ములు కోపించు,
సార్ సార్ సార్
ఊరుకోను. మా బరిగొడ్డు ఏ మా బరిగొడ్డు
ఫస్ట్ నువ్వు కొమ్ములు కోపించు.
సార్ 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 ఇచ్చా నీకు, నువ్వు నువ్వు ఇచ్చా నీకు, నువ్వు నువ్వు
ఊరుకోను. ఏ ఇలా అబద్ధాలు ఆడబాకరా మోసకాలు. ఏ ఇలా అబద్ధాలు ఆడబాకరా మోసకాలు. సార్ సార్ చెప్తే మాకేంది?
మీ డబ్బులు ఈయనకే ఇచ్చా సార్, మీరు తీసుకోండి.
సార్ చెప్తే సార్ మాకు ఇచ్చాడా లేకపోతే నువ్వేమన్నా మాకు ఇచ్చావా?
ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు,
నేను చెప్పేది నువ్వు ముందా
నువ్వు
ఏం చెప్పు,
సార్?
ఆగు నాయనా, ఒక మాట ఆగు, ఒక మాట ఉండు.
చెప్పు, చెప్పు.
ఇతను ఈ బరిగొడ్లు చూపించాడు
ఏవో ఈతనా
కొమ్ముల ఆగయ్యా,
చెప్పు.
చెప్పు.
అప్పుడు నువ్వేం లేవేడా, వాస్తవం నేను మాట్లాడుతున్నా ఇను.
లేకపోతే
మా దగ్గర రెండు లక్షలు తీసుకున్నాడు.
రెండు లక్షలు
మేము ఇంటర్నేషనల్ కంపెనీతోటి డీలు కుదుర్చుకున్నాం. ఇటు కొమ్ములు తీసుకెళ్ళి ఇస్తే వాడు హై క్వాలిటీలో దువ్వెనలు తయారు చేసుకుంటారు. అర్థమైందా? ఇను ఇను పూర్తిగా ఇను.
అర్థమైంది. చెప్పు.
రెండు లక్షలు తీసుకున్నాడు, ఇచ్చాము, మేము ఇచ్చాము, మాకు కొమ్ములు కావాలి.
ఏనాడు సార్ ఆయన అసలు?
మధ్యలో నువ్వు ఇప్పుడు వచ్చావు, ఆయన మాతో మాట్లాడినప్పుడు నువ్వు లేవు, నేను డబ్బులు తీసుకునేటప్పుడు నువ్వు లేవు.
మా బరి మా బరిగొడ్లు ఏమి ఇయ్యమా?
అవును సార్, నేను ఇచ్చా సార్
ఆయన
అట్లా మా బరిగొడ్లు
ఈయనకి
డబ్బులు తెచ్చి నీకు
ఏం
డబ్బులు.
ఇచ్చాడా లేదా చెప్పు.
చేస్తామండి? ఏమో మేము ఉన్నావా?
మాకేమలా మాకేమలా డబ్బులు
మేము ఉన్నావా? మేము చూపించామా?
ఏంది ఇచ్చా
ఆయన చెప్తున్నాడు కదా డబ్బులు
మేము చూపించామా?
సార్
ఇచ్చామని.
మేము చూపించామా?
డబ్బులు ఈయనకే ఇచ్చా, ఈయనకే ఇచ్చా
ఇచ్చా ఇచ్చా ఉంటారులే అయ్యా, వీళ్ళు
ఆయన చెప్పాడు కదా ఇప్పుడు మా ముందు
వీడు రోజు
పెద్ద దొంగల్లాగా ఉన్నారు.
చెప్పాడుగా.
వీడు రోజు దొంగ, వీడు అబద్ధాలు అన్ని,
లేదు మాకు.
నేనా
ఆ మోసం బోట్కోరు నేయాలి వీడు
సార్?
బాబు ఆగాదు, నువ్వు
అబద్ధం
ఎదవా వేషాలు వీడు అన్ని మాకు
రెండు లక్షలు ఇదిగో, నువ్వు రెండు లక్షలు లేకపోతే కొమ్ములు ఇచ్చేసేయి.
లేదు సార్, నేను డబ్బులు ఈయనకి ఇచ్చాను, కొమ్ములు తీసుకోండి.
తెలీదు. మాకు మమ్మల్ని అడగొద్దు.
మాకు తెలియదు అదంతా,
నువ్వు కూడా మా బరిగొడ్డు కొమ్ములు ఎత్తానికి మమ్మల్ని అడగొద్దు.
తెలీదు అదంతా.
నువ్వు కూడా మా బరిగొడ్డు కొమ్ములు ఎత్తానికి నాకు ఇచ్చావు నువ్వు? నాకు ఇచ్చావా?
ఏందా ఇద్దరు డ్రామాలు
రెండు లక్షలు అయ్యా చెప్పు నువ్వు.
నాకేం తెలుసురా?
ఆడుతున్నారా? ఇద్దరు డ్రామాలు ఆడుతున్నారా?
ఏం రెండు లక్షలు ఏం అబద్ధాలు ఆడతావు?
ఇద్దరు డ్రామాలు ఆడుతున్నారు సార్ వీళ్ళు.
వాళ్ళిద్దరు కాదు, మీ ఇద్దరు డ్రామాలు ఆడుతున్నారా?
మాకేం తెలుసురా? మాకు మాకు ఇలేదు,
నా డబ్బులు నాకు లేకపోతే కొమ్ములు
నేను కాదు సార్.
మాకు ఇలా
నాకు.
సార్
మాకు తెలీదు అనుకో.
రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి తీసుకొని ఏంటి
అడుకో అడుకో ఆయన అడుకో, మాకు సంబంధం లేదు,
నాకు తెలుసు సార్, గో వీళ్ళిద్దరు
ఏంది
మాకు సంబంధం
సార్
అడుక్కునేది?
లేదండి, అడుకో.
ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు? మీరు లాక్కొస్తే ఏమన్నాడు ఆయన?
బరిగొడ్లు మీయేగా.
మా అయితే
మీ ఇద్దరికి డబ్బులు ఇచ్చాయని చెప్పి అన్నాడు.
ఇదిగో సార్తో మాట్లాడు
మీరు మీరు ఉండారా?
ఏం మాట్లాడతారు?
ఎవరు?
మీరు చూసారా
ఆయన
నువ్వు ఆగు
సాక్షిలో?
చెప్తాడు కదా పక్కన.
మాకు తెలీదు, మా తెలీదు.
ఒక్క నిమిషం వదులు. నేను బరిగొడ్లు తోలకొచ్చి మొత్తం కొమ్ములు నరుకొని వెళ్తే అట్ట ఎవరు అడ్డుపడతారు? పట్టు చూద్దాం.
మేము
సార్. సార్ ఆయన అంతే సార్, ఆయన ఆయన అంతే
బరిగొడ్లు అబ్బే బరిగొడ్లు తోలకొచ్చి కొమ్ములు తీసుకెళ్తా నేను.
మేము తీసుకోవాలా నీ డబ్బులు?
మీ ఇద్దరు మాట్లాడుకోండి,
అడుక్కో అడుక్కో, నువ్వు
సార్.
మీ ఇద్దరు
మాట్లాడుకో, నువ్వు
ఇటు సార్, ఇగో
మాట్లాడుకోండి, ఇచ్చాడా ఉండి
మాట్లాడుకో.
సార్ బరుగో సార్,
మీ ఇద్దరు మాట్లాడుకుంటే
మా గొడ్డు రావద్దు,
ఇటు బరుగులు ఏడ ఉన్నాయి?
ఇచ్చాడా ఉండి ఏడా ఉన్నాయిగా. కానీ ఆ నీళ్ళు పెట్టు,
గొడ్డు రావద్దు, గొడ్డు రావద్దు. మీరు కొమ్ములు ఊరుకోరు,
ఆగు మాట ఆగు, ఆగు.
నీళ్ళు పెట్టు,
డబ్బులు
రావద్దు రావద్దు.
నువ్వు నీళ్ళు పెట్టు,
నీళ్ళు పెట్టద్దు, పెట్టినా ఊరుకోను.
సార్ డబ్బులు తీసుకుంది ఆయనే.
నువ్వు నీళ్ళు పెట్టు ఫస్ట్ వాటికి,
ఆగు
ఏ నువ్వు నాకు ఇలా
నీళ్ళు పెట్టు,
సార్ సార్
ఆగో రావద్దు, గొడ్డు రావద్దు.
లేదా డబ్బులు.
ఊరుకోను.
నువ్వు నీళ్ళు పెట్టు ఫస్ట్ వాటికి,
ఆగు
ఏ నువ్వు నాకు ఇలా
నీళ్ళు పెట్టు,
సార్ సార్
ఆగో రావద్దు, గొడ్డు రావద్దు.
లేదా డబ్బులు.
డబ్బులు ఏమొచ్చే డబ్బులు తీసుకుంది నువ్వు
ఏమయ్యి
నేను తీసుకోవాలా? ఎవరు ఆడు
తీసుకొని చెప్తావు పక్కన అబ్బాయి.
ఎవరికి ఇచ్చావా?
మాట్లాడినా ఆడు బోతకాలాడు, ఆడు నాటకాలాడు, నాకు
సార్? ఈయనకే సార్ ఇచ్చింది వీళ్ళిద్దరు.
మాకు మాకు ఎప్పుడు
సంబంధం లేదు. నేను తీసుకోవాలా? నేను అబద్ధాలు ఆడుతున్నాడు.
ఇప్పుడు కొమ్ములు చెప్పేదేను, వాళ్ళు ఆడ నుంచి వచ్చారు అనుకున్నా, అమెరికా నుంచి వచ్చారు, అర్థమైందా?
వస్తే ఏం చేయమంటా? వస్తే మీ అబద్ధాలు ఆడు మాకు మా బరి కూడా కొమ్ములు తీసుకెళ్తావా?
మర్యాద కొమ్ములి
ఏ మా తెలీదు, ఏ మా తెలీదు, తెలీదు తెలీదు.
వీళ్ళు ఇట్లా అనరా, ఇట్లా అనరు. నువ్వు ఎట్లా ఇచ్చావు
సరిగో ఇగో
రావద్దు, రావు.
మీరు ఆగాదు, ఆగాదు, కోపిస్తావు చెప్పు.
తీసురా నీళ్ళు తీసురా.
అనడుకో
ఈ పద్ధతి మరే
ఏందా ఇది?
అనడుకో,
ఆ వాటర్ పెట్టిన వరకు
సరిగో, ఈ ముసలోడు అసలు చేసేదంతా ఈ
మాకు సంబంధం లేదు.
ఎవరు మీడియా
ముసలోడే.
ఏ ముసలోడు ఏం చేశాడు?
ట్రైనేనా?
ఈయనే
ముసలోడు ఏం చేశాడు? నువ్వు ఇచ్చావా?
సార్. కొమ్ములు మళ్ళీ వస్తాయిగా
కొమ్ములు రావు బాయ్, మేము
రెండు లక్షల రూపాయలు తీసేసుకొని మీరు
అయ్యా ఇదిగో కొమ్ములు వస్తాయా?
వెయ్యం, మా తెలీదు,
ఆగాదు, కొమ్ములు వస్తాయా కొమ్ములు రావదు మాకు సంబంధం లేదు.
సంబంధం లేదు.
నేను నీకు డబ్బులు ఇచ్చా, నాకు కొమ్ములు ఇవ్వు,
అనడుకో అడుకో.
సార్. నాకు ఆయన ఆయనకి ఇచ్చా సార్ నేను.
లేకపోతే రెండు ఇదిగో రెండు లక్షలు ఇచ్చాను కదా, యాభై వేలు కలిపి రెండు లక్షల యాభై వేలు ఇచ్చేసాయి, రెండు లక్షల యాభై వేలు ఇచ్చేసాయి,
ఏ నాకు ఇచ్చావా? ఏ అబద్ధాలు ఆడతావేంద్రా? అబద్ధాలు ఆడతావేంద్రా? యాదవా యాదవ ఎవడు మోసం చేసా?
లేకపోతే రెండు లక్షల యాభై వేలు అంటే ఇవ్వాలని నువ్వు
యాభై వేలు కలిపి ఇచ్చేయి.
ఏ నేను ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి?
ఎందుకు ఇవ్వాలండి
తీసుకున్నారు డబ్బులు
ఎవరు
కొమ్ములు డబ్బులు తీసుకున్నావుగా.
మీరు డబ్బులు తీసుకున్నారుగా.
నేను తీసుకున్నానా? ఏ ఎవడు మోసం చేస్తారు?
యో సార్, ఈ గబ్బిలి మొహం అంతే మాట్లాడతాడు.
ఏంద్రా నీ ఎదవేశాలు? ఏ ఏ పోరా పెట్ట మొహోడా,
నువ్వు బరిగ నువ్వు మంది ఇటు
సార్ నీళ్ళు పెట్టండి సార్.
రే లుచ్చా మొహోడా, రే పెట్ట మొహోడు.
మాస్టారు గురుగారు మీరు నీళ్లు పెట్టండి బరిగొడ్లకి.
నేను తీసుకున్నాను, నేను తీసుకున్నానా?
నేనా
మీ ఇద్దరు చేసుకోండి.
మత్తులు పెట్టేస్తాం మత్తులు పెట్టేస్తాం
మా బరిగొట్టు మా బరిగొట్టు
నువ్వు కొమ్ములు కోపించు,
సార్ సార్ సార్
మా బరిగొట్టు మా బరిగొట్టు
మత్తులు పెట్టేస్తాం.
నువ్వు కొమ్ములు కోపించు, నువ్వు కొమ్ములు కోపించవా ముందు?
సార్ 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 ఈ మాట చెప్తానండి. యో ఆయన
నా డబ్బులు నాకు ఇచ్చి కొమ్ములు కోపించు.
ఏంద్రా నీ డబ్బులు ఇచ్చుకో
డబ్బులు అంటే
నువ్వు డబ్బులు కోపి నువ్వు నా డబ్బులు నాకు ఇచ్చి కొమ్ములు కోపి.
ఇచ్చుకో. సో నువ్వు తీసుకున్నావు
నా
సార్, ఇగో మాట
ఇచ్చుకో.
డబ్బులు ఇస్తావా కొమ్ములు కోపిస్తావా?
సార్, కొమ్ములు
ఏముందో ఆయన అడుక్కో.
డబ్బులు ఇస్తావా కొమ్ములు కోపించు,
కొమ్ములు చూపిస్తా.
కొమ్ము ఎవడు కోపిస్తా?
కోపించు, కొమ్ములు
ఎవడు కొమ్ములు కోపిస్తా? ఎవడు కొమ్ములు కోపిస్తారా?
ఆగు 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 ఆగు.
ఎవడు కొమ్ములు కోపిస్తా?
ఏందా మీరు అర్థం అసలు అర్థం కాదు.
రా రానిలో రాని గొట్టకాడికి
ఎవరు
సార్ గో సార్ ఒకసారి మాట్లాడండి సార్.
నీ ఎవడు కొమ్ములు కోపిస్తా?
ఈయన ఇంతే ఓవర్ చేస్తున్నాడు సార్.
మహేంద్ర మాట్లాడదే నాకు తెలీదు, నాకు వద్దండి, నాకు కావద్దు, నాకు వీళ్ళని మీరు, నాకు సంబంధం లేదు.
నీకు కావాలంటే ఇంకో పావులు ఎగస్ట్రా తీసుకో, నాకు కొమ్ములు కావాలి. ఎవరు
అడుక్కో ఇచ్చారు.
వీళ్ళిద్దరు మోసగాళ్ళు, అర్థమైపోయిందా?
సార్ ఇగో ఇగో ఈ ముసలోడే, ఇగో ఈ ముసలోడు
మేము మోసం చేయలే, మీరు మాకు తీసుకోలే, మాకు సంబంధం లేదు.
ఏంటి ఇదంతా?
సార్. ఒక పది నిమిషాలు నాకు రెండు నిమిషాలు టైం ఇవ్వండి, ఒక్క మాట మాట్లాడతా.
సార్ మమ్మల్ని అడగొద్దు, మా దగ్గర రావద్దు.
ఇగో
మీరు కొమ్ములు అబ్బాయి అబ్బాయి ఇదిగో ఇస్తే డబ్బులు ఇవ్వండి, కొమ్ములు
ఏం మాట
ఎవరు మేము తీసుకోవాలి డబ్బులు.
ఇవ్వండి, లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదండి.
మా తీసుకోవాలా?
అప్పండి
తీసుకో
ఇగో చూడు, ఏయ్
పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదండి.
ఎవరికైనా వస్తాం.
ఇగో నేను నీకు ఇచ్చా నీకు, నువ్వు నువ్వు ఇచ్చా నీకు, నువ్వు నువ్వు
ఇలా అబద్ధాలు ఆడబాకరా మోసుకోవాలి. ఇలా అబద్ధాలు ఆడబాకరా మోసుకోవాలి. మమ్మల్ని కదా అబద్ధాలు ఆడిచేది. వాళ్ళ దగ్గర డబ్బు తెంగి వాళ్ళు మోసం చేస్తారు, నువ్వు తెచ్చుకొని ఉంటావు.
ఏంది వీళ్ళు డ్రామాలు ఆడుతున్నట్టున్నారే,
సార్ సార్ మొన్న డబ్బులు
మాకు తెలీదు
వీళ్ళిద్దరు డ్రామాలు ఆడుతున్నారుగా.
తీసుకొని సార్
తెలీదు, మేము తీసుకోవాలా, మేము
ఏంది
వీళ్ళిద్దరు డబ్బులు తీసుకొని మన సిట్టింగ్ వేశారు సార్ ఇద్దరు.
తీసుకోవాలా. కావాలంటే పెద్ద పెద్దలు పిలుద్దాం పా.
ఏమా తాగేసి మర్చిపోయినప్పుడు
పెద్దలు పిలుస్తాం, పెద్దలు పిలిచి ఎవరిని తెస్తాం.
సిట్టింగ్ అంటే ఏం తాగారు
అంతే అంతే.
ముందు ఆగారు ఇద్దరు, వారం రోజుల
వీళ్ళిద్దరు? మందు తాగే బ్యాచ్ లాగా, కళ్ళు
మేము
బరిగో
తాగే బ్యాచ్ లాగున్నారు వీళ్ళు, కళ్ళు తాగే బ్యాచ్ లాగున్నారు వీళ్ళు.
తాగలే, ఎవడు పది పైసలు కూడా తాగం మేము.
మందు తాగేది ఏంది?
కళ్ళేం సార్.
మేము తాగండి. ఏంటంటే కావాలని వీడు మోసం చేశాడు, వీడు మోసగోడు.
బాయ్ బాయ్ నువ్వే నువ్వు డబ్బులు ఇస్తావా? ఆగు ఆగు కదానా, ఒక నిమిషం ఉండు.
చెప్పు
గబగబా అరిస్తే పరిష్కారాలు అవ్వవు.
ఏంటండి?
ఆగు ఆగు.
ఆగాం.
ఇతని దగ్గర రెండు లక్షలు ఇచ్చినప్పుడు నువ్వు ఫోన్లో మాట్లాడావు.
నేనా?
నువ్వే
ఈయన ఈయనకు
ఎప్పుడు నేను మాట్లాడానా?
ఆగు ఆగు, నువ్వు ఫోన్లో మాట్లాడయ్యా, అలాంటి ఆయన దగ్గర అక్కడ ఉంటాం వచ్చి కోసుకెళ్ళండి అన్నావు.
ఈయన ఉంది, ఈయన మాట్లాడాడు.
నేనా?
మేము డబ్బులు ఇచ్చాం, ఆ డబ్బులు తెచ్చి మీకు ఇచ్చారు.
మాకేలా మాకేలా
మాకేం లేదండి, మాకేం అబద్ధం.
సరే అబ్బాయి, నేను నీకు డబ్బులు ఇచ్చా, వీళ్ళకి ఇచ్చావు లేదు నాకైతే తెలియదు కదా, అది మీరు తెలుసుకోండి.
నేను ఇచ్చా సార్, వీళ్ళిద్దరు తీసుకున్నారు.
నాకు ఇదిగో బాగా ఏ ఆగండి, మీరు మీ గొడవలు చూడటానికి మేము రాలా, మీ గొడవలు చూడటానికి మేము రాలా.
మేము ముగ్గురు మోసుకోలేము, మీ ముగ్గురు మోసం చేయలేము, మాకు వద్దు.
మరి
నాకు బరిగొడ్లు కొమ్ములు కావాలి, లేకపోతే డబ్బులు కావాలి.
మాకు సరే,
మేము ఎవరు కొమ్ము కూసుకుంటారండి?
ఆ డబ్బులు కూడా రెండు లక్షలు ఇస్తే ఒప్పుకోను,
ఎవరు కొమ్ములు
మాకు
రెండు లక్షల
కూసుకుంటారు?
సంబంధం లేదు.
యాభై వేలు ఇవ్వాల్సిందే.
మా
యో యాభై వేలు పెనాల్టీ అతను కొమ్ములు ఏమైంది?
అది
మాకు సంబంధమా? మేము తీసుకున్నావా?
నాకు సంబంధం లేదు.
ఏంది
గురుగారు మాట్లాడండి.
మేము తీసుకున్నావా?
ఏమయ్యా ఇటువంటి దొరికాడు నీకు?
మేము తీసుకున్నావా?
సార్ ఇగో ఇగో
ఇట్లా అబద్ధాలు దొరుకుతారా? నువ్వు కట్టువే మాకు లేతే, నువ్వు కట్టే
ఏమండి ఏమంటే సార్ మాకు
నేను
మాకు లేతే,
తెలీదు, మాకెవలా
ఈయన తీసుకున్నాడు సార్ డబ్బులు.
నువ్వు కట్టే లేదు మాకు.
మాకెవలా.
అది
ఈ దొంగమ్మ ఒకటి తీసుకుని డబ్బులు,
అరే పెట్టమా కూడా మేము అబద్ధాలు ఆడమంటారా?
ఈ దొంగమ్మ ఒకటి తీసుకుని డబ్బులు.
అరే పెట్టమా కూడా మేము అబద్ధాలు ఆడమంటారా? లుచ్చానాయాల మేము మోసగోళ్ళం అనుకున్నారా?
ఏంది నువ్వు డబ్బులు సెట్ చేయి,
మమ్మల్ని మోసం చేస్తావింద్రా? ఎవరు నాడుతున్నావురా?
సార్ సార్ ఒక పని
లేకపోతే కొమ్ములు సెట్ చేయ బ్రదర్, మేము ఊరుకోం.
ఎవరు నాడుతావురా?
చేద్దామా
పెద్దలు పెద్దాం, ఎవరు చేద్దాం?
అదిగో నువ్వు ముందు వాటికి మత్తు మందు పెట్టు, క్లోరోఫాము
సార్? ఇగో ఇగో
పెట్టేస్తాము,
క్లోరోఫామ్ పెట్టి,
పెద్దలు పిలుస్తాం చేసుకుందాం, పెద్దలు
కోసేద్దాం.
ఆహా
పిలుస్తాం చేసుకుందాం. రావద్దండి,
సార్
క్లోరోఫామ్ పెట్టి బరిగొడ్లకు పెట్టి
ఏమంటే రావద్దు,
పోయిపోతే మరేం చేద్దాం అయితే?
క్లోరోఫామ్ మా డబ్బులు మేము పోగొట్టుకోమంటాం.
బరిగొడ్లకు రావద్దు, రావద్దు,
కొమ్ములు కోస్తా.
ఆగు ఆగు. ఇగో ఇగో అప్పుడు ఆయన వచ్చి నాకు ఎందుకు చేశారు మీరు?
కావాలంటే పెద్దలు పిలుస్తాం. రావద్దు, కొట్టుకాడికి రావద్దు, కొట్టుకాడికి రావద్దు.
నువ్వు నువ్వు కొమ్ములు కోపించు ఫస్ట్,
ఇగో మాట మాట చెప్తాను.
ఓపి నేను చెప్పు,
మన ఆయన చూడు, ఆయన వచ్చి అంటే ఏందనుకుంటున్నా
కొమ్ములు కోపించు.
మాకు వస్తే ఏం చేయమంట?
ఏందనుకున్నా
నాకు సంబంధం లేదా?
నువ్వు డబ్బులు ఎంత సరిపోయిదా?
చూడు, బర్రుగొడ్లు కూడా తోలుకెళ్ళిపోతారు. బర్రుగొడ్లు ఉండరు రేపు నుంచి మీకు.
ఇటు బరిగొడ్లు తోలుకెళ్తా, ఇటు అటు వెళ్ళిపోతున్నాయి బరిగొడ్లు వెళ్ళిపోతున్నాయి ఇటు.
బరిగొడ్లు ఎందుకు? ఈయన కర్ర ఈయన బరిగొడ్లు కర్ర ఈయన
బాయ్
నాకు చెప్ప
ఈయన ఈయన ఈయన
నువ్వు నువ్వు బరిగొడ్డు ఏందా ఇదంతా ఈ రచ్చ? మాకు
సార్ ఇగో
మా బరిగొడ్లు
డబ్బులు ఇచ్చి దరిద్రం పట్టించుకున్నట్టుగా
కొమ్ములు కోసేసుకోండి సార్, కొమ్ములు కోసేసుకోండి మీరు వెళ్ళి.
ఎక్కడ రావద్దు.
ఏందన్నా?
ఎవరు కోసేస్తామంట?
పట్టుకో పట్టుకో, మనోడు చెప్పాడు కాబట్టి
కోసేస్తే ఊరుకో, మాకొద్దు.
కోసుకో, నువ్వు చెప్తావు మాట.
ఆడు బరిగొడ్డాం తోలుకొచ్చుకో, ఆడు బరిగొడ్డాం
మాయ బర్రెలు మాయ సార్ సార్ మాయ బర్రెలు మాయ సార్ సార్.
ఆడు బరిగొడ్డాం.
ఇగో
పనోడా మీ బరిగొడ్ల కింద? మరి
ఆడికే మూడు
మా మా బర్రె
పనోడికి ఎంత ఇచ్చారేంది?
చేతుకోలేదు మా సొంత కొట్టు.
డబ్బులు తీసుకున్నాడు ఈయన.
ఏ అబద్ధాలు అడగక, ఏ సంబంధం లేదు మాకు.
ఏందినా బ్రదరు, నువ్వు నాకు డబ్బులు ఇవ్వు, లేకపోతే కొమ్ములు మీ ఇద్దరు తేల్చుకొని పోండి, మీ ఇద్దరు తేల్చుకోండి.
ఏ సార్ ఇగో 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 ఇట్రా ఇగో ఈయన
చెప్పు.
ఆ రోజు ఈయన
ఏంది
ఆహా ఈయన కొన్నాడు ఆ రోజు,
మాట్లాడాడు, నేను విన్నా, ఆ గొంతు అయింది.
ఏమని ఏమని
ఈయన కొన్నాడు ఆ రోజు డబ్బులు తీసుకున్న రోజు.
బాయ్ ఇదిగో బ్రదరు, ఆ గొంతు ఇదిగో డబ్బాలో
నేను నాకు ఇచ్చాను.
ఏంది డబ్బులు తీసుకుని ఎవరైనా ఆపుకోవద్దు,
డబ్బాలో రాయి పెట్టి గోకినట్టు ఈ గొంతు నాకు గుర్తుంది.
సంబంధం లేదు.
ఈయన ఈయన ఇద్దరు.
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఇగో సార్ ఈ ముంగీస్ మొహం అన్ని అబద్ధాలు ఆడుతుంటాడు.
ఆడ చేసుకున్నా బండి. ఏ ఏ లుచ్చామా కూడా మీ డబ్బు తీసుకుని అబద్ధం ఆడే వాళ్ళు అనుకున్నామంట.
డబ్బులు తెంగేసి
మాకు తెలీదు, మాకు తెలీదు.
ఇద్దరు ఇద్దరు ఇగో సార్ ఈయన్ని గుండు కొట్టించి రోడ్డు మీద తిప్పండి ముందా.
రా రా రా, పోలీస్ స్టేషన్కి వెళ్దాం రండి,
ఏంది
ఆల్రెడీ కొట్టించావు, నాకు నాకు
పోలీస్ స్టేషన్కి వెళ్దాం రండి.
ఏంది
రోజు రాను, అబద్ధాలు ఆడు, ఏదో ఒకటి చేసి వెళ్ళండి. ఎదవా ఎదవా మాకేం పనిరా?
నేను చెప్పేదేనా? వాళ్ళ డబ్బులు ఇగో చెప్పేది. కొమ్ములది ఏమైంది? కొమ్ములు ఏమవుతుంది చెప్పు, మళ్ళీ రావా?
కొమ్ము మేము ఎందుకు ఇస్తాం రా? వస్తే రావు, మా బరిగొడ్డు కొనరు.
కొమ్ములతో నీకేంది?
ఏ కొనరు బరిగొడ్డు.
నువ్వు అమ్మాక ఎందుకు అమ్ముతాకు?
నేను అమ్ముకోవద్దండి గొడ్డు పెంచుకున్నాను.
సరే వాళ్ళే కొంటారు తర్వాత.
ఏందా
కొమ్ములు పుడతాయి కదంట, మరి ఇంకేం బాధ?
పుడతాయి సార్, కొనరు సార్, కొనరు సార్.
నాకు ఇజ్జుడు ఇది కరెక్ట్ కాదు, మేము వేరే పనుల మీద వెళ్ళిపోవాలా.
వీడిదంతా అబద్ధం, మోసం, వీడంతా మోసగోడు.
మోసం గురించి కాదు,
సార్
ఇదే మాకు
కొమ్ములు వస్తే కోసి ఇచ్చేసే
మరి
సమస్య కాదు, ఈ
మాకు
వీడు మోసం, మరి కొనుక్కో ముసలాటిని కొనుక్కో మనం.
ఒక్క సమస్య కాదు, బోల్డ్ సమస్యలు ఉన్నాయి. ఇదిగో నాకు నువ్వు బరిగొడ్డు కొమ్ములు కోసిస్తావా, డబ్బులు ఇస్తావా?
సార్
మా సంబంధం
డబ్బులు ఇచ్చే వరకు మేము ఆ
మీరు ఇగో
లేదు.
బరిగొడ్లు తోలుకెళ్తాం,
పని చేయండి సార్, ఓ పని చేయండి.
మేము వెళ్తున్నాం రానా,
తోలుకెళ్తాం.
మగ ఈ బరిగొడ్లన్నీ మాయ.
వెళ్ళిపోదాం రా, వెళ్ళిపోతున్నాం రా.
ఆగు ఇగో ఆగు సార్, ఇగో
ఇదిగో బరిగొడ్లు తీసుకెళ్ళిపోదాం,
మేము
ఈ బరిగొడ్లన్నీ
పద.
ఇదిగో నువ్వు వీళ్ళిద్దరు పట్టుకుంటారు.
మాయను.
మేము తోసుకెళ్తాం, మా డబ్బులు మాకు ఇచ్చి మేము మేము ఆగా ఆగా మేము కొమ్ములు కొయ్యం, మా మా ఇంటి దగ్గర అట్టే పెడతాం.
మా
వచ్చి డబ్బు ఇచ్చి ఆయన ఇస్తాడా నువ్వు ఇస్తాడా నిర్ణయం తీసుకుని బరిగొడ్లు తోలుకెళ్ళండి.
మీ ఇంటికి ఎందుకంటే మీ ఇంటికి ఎందుకు దొరికెళ్తామండి?
తోలుకో
మీ ఇంటికి ఉండు ఉండు, ఆయన అడుకో, డబ్బులు అడుకల్లా తీసుకున్నావు అడుకో.
ఇగో ఆగు సార్, సార్ మీకు మాట చెప్తా సార్,
మా దగ్గర రావద్దు,
తోలుకెళ్తాం,
మా సార్
మా గొడ్డు కాడికి రావద్దు, మా
తోలుకెళ్తాం,
సార్ ఆగు, డబ్బులు డబ్బులు తీసుకుందాం సార్.
గొడ్డు కాడికి ఎవడు రావద్దు, మా దగ్గర రావద్దు,
ఇగో సార్ మీకు మాట చెప్తా
తోలుకెళ్తాం,
మా గొడ్డు కాడికి రావద్దు,
సార్, మా సార్
తోలుకెళ్తాం.
మా గొడ్డు కాడికి ఎవడు రావద్దు.
సార్ ఆగు, డబ్బులు డబ్బులు తీసుకుందాం సార్. ఇగో చెప్పేది
మేము తీసుకో తీసుకున్నాం అడుకో, ఆయన అడుకో,
డబ్బులు ఇచ్చే, డబ్బులు ఇచ్చే.
మాకు ఇచ్చారా?
ఆయన అడుకో, మాకు ఇయ్యలేదుగా.
వాళ్ళ బరిగొడ్లు తోలుకెళ్తే నీకేందా?
ఆయన ఎందుకంటే మాయి బరిగొడ్డు,
ఆయన చెప్తున్నాడు బరిగొడ్లు ఆయని.
సార్ డబ్బులు తీసుకున్నాడు ఆయనే, ఆపదం ఆడుతున్నాడు
మాయి కాదు మాయి, మాయి బరిగొడ్డు. ఏ అబద్ధాలు ఆడబాకరా ఎదవా, ఎదవా. ఎవడు మోసం చేస్తారా?
సార్. నేను నేను వచ్చాను.
ఎవడు మోసం చేసి గొడ్డు తోలుకెత్తావురా?
బాబు ఒకటి చెప్పమంటావా? చేద్దాం నా మాట.
లేదా పోలీస్ స్టేషన్కి వెళ్తారా? రా, డబ్బులు ఇచ్చావు.
డబ్బులు
ఏం చదువుతా ఏం చదువుతా?
ఏం చేస్తాడు?
తీసుకొని డబ్బులు తీసుకొని అబద్ధాలు ఆడడం
వీడు అబద్ధాలు ఆడుతున్నాడు, రోజు మా దగ్గరికి వస్తున్నాడు వీడు దొంగ. అబద్ధాలు ఆడి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మా మీద వెళ్తున్నాడు.
నేను అదే చదువుతా సార్. రెండు లక్షలు తీసుకున్నాడు నా కాడ
ఇదిగో ఈయన
ఏ
కొమ్ములు ఇస్తానని
మాట్లాడి అబ్బాయి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఈయన ఇతను మాట్లాడింది నాకు తెలుసు, నేను కూడా సాక్ష్యం చెప్తా.
మా ఊర్లో మా ఊరు పెద్దలు ఉంటారు, నాకు తెలియదండి, మాకు తెలీదు, మీరు తీసుకోలేదు, మాకు వద్దు, మాకు తెలీదు.
ఇతను ఇతను డబ్బులకు మాట్లాడాడని మరి ప్రమాణం చేయ తీసుకోలేదని.
ఆడు దొంగ, మేము చెయ్యము. ఆడు
ఏందా ఎటువంటి
సార్.
ఎదవా
ఇగో ఇవన్నీ అనవసరం
వాళ్ళకి ఇచ్చావు డబ్బులు తెచ్చి?
ఎదవలారు ఎదవా ఆయన అడుక్కోండి.
సార్. సాయంత్రం ఆరు గంటలు పరిగెట్లు వెళ్తాయి రోడ్డు మీద,
ఇప్పుడు పట్టుకుందామా?
సరే పురుగు లారీ దగ్గర ఎక్కిస్తా, ఎక్కి
లారీ తీసుకొచ్చి ఎక్కిచ్చేద్దాం.
ఇదిగో మీ ఊరోళ్ళని ఏదో తీసుకొస్తా అంటున్నావు కదా, మీ ఓళ్ళని తెచ్చుకొని మేము బరిగొడ్లు తీసుకెళ్ళేటప్పుడు మీ ఓళ్ళని పెట్టుకుని ఆ బరిగొడ్లు ఆపు,
చూద్దా, ఎక్కా తీసుకొస్తాం. ఆహా కాదు,
ఎంతమంది పిలుచుకో, అంతమంది పిలుచుకొచ్చుకోపో,
ఆపు పో.
మీటింగ్ వేసుకోండి, చేసుకుందాం.
పిలుచుకొచ్చుకోపో.
వీడు ఎవరని తెలుస్తా.
ఏ ఏ మీటింగ్ చేయాలా? ఈ మీటింగ్ ఎందుకు చేయాలా?
ఎందుకు మాకు ఇచ్చాము రెండు లక్షలు, మాకు
రెండు లక్షలు తీసుకొని
ఏమైనా ఫోన్ మాట్లాడలా?
తెలీదు, మాకు
చెప్పారా ఇట్లా మాట
నువ్వు ఫోన్లో
తెలీదు.
చెబుతా సార్.
మాట్లాడలా?
సార్ ఇగో రెండు లక్షలు తీసుకొని బరిగొడ్లు కొన్నాడు మళ్ళీ
ఏంది ఇది? వీళ్ళేందో
మేమా నీ దగ్గర
ఈయన.
అబద్ధాల స్కూల్కి హెడ్ మాస్టర్ లాగా
నీ దగ్గర
ఏడ కొన్నావో
ఉన్నారు.
ఏ మాకెత్తుకురా, మా బరిగుడ్డు అమ్ముకుంటున్నారు ఎదవా
ఏమయ్యా ఇటువంటి వాళ్ళకి ఎట్లా ఇచ్చా డబ్బులు అసలు నువ్వు?
సార్? ఈ కొమ్ములు ఉన్నాయంట సార్, నా కొమ్ములు అమ్మేవాడు.
మాకే. అరే సార్ నమ్మొద్దు, దొంగ
బ్రదరు,
ఆ.
యాదవ.
వీళ్ళేంది యుద్ధాల స్కూల్ హెడ్ మాస్టర్ లాగా ఉన్నారు.
మేము అమ్మలా, మాకు తెలీదు.
ఈయన పెద్ద పెద్ద యజమాని సార్. ఇగో ఇగో ఈ చికెన్లు అమ్మేవాడు రోడ్లు అమ్మే చికెన్లు ఉంటాయి చూసావా?
వీడు డబ్బులు దగ్గర వచ్చి మా మీద చేస్తున్నాడు వీడు యాదవ. అరే పోరా, ఎట్టగానే వస్తారా మేము? నీ దగ్గర డబ్బులు తీసుకునే వాళ్ళు ఎక్కడ వస్తున్నారా?
ఆ?
ఎట్టగానే వస్తారా మేము? నీ దగ్గర డబ్బులు తీసుకునే వాళ్ళు ఎక్కడ వస్తున్నారా?
ఆ?
నువ్వు
గొడ్డును కాసుకొని పాలు పిండుకొని అమ్ముకున్నాడు.
మరి అట్టయితే రెండు లక్షలు అట్ట తీసుకున్నా?
నేను తీసుకోవాలా? అని అడుక్కో, ఆడు మోసం
తీసు
ఇదేందా అసలు
చేసాడేమో, తీసుకోవాలా?
తీసుకున్నాడు సార్.
ఇచ్చావా లేదా చెప్పు.
ఇగో సార్ మీరు గో- కోసుకోండి నా. ఇగో
ఏంది కోసేది? రావద్దు, మా గుడ్డు రావద్దు, రావద్దు.
ఆగు ఆగు ఆగు, మాట ఆగు, మాట ఆగు, మాట ఆగు. ఏయ్! ఏయ్, మాట ఆగు, మాట ఆగు.
పోలీస్ కేసు పెడతా, నీ మీద కేసు పెడతా.
ఆ?
మా గుడ్లు కలిస్తే కేసు పెడతా.
నేనే పెడతా నీ మీద కేసు, నేను పెడతా.
సార్ మీ మీద కూడా పెడతా, మీ ఇద్దరి మీద కూడా పెడతా, మీ
ఏంది ఇది ఇట్టట్ట
ఇప్పుడు ఆగు సార్,
ముగ్గురి మీద.
తిరుగుతున్నారా వీళ్ళు డబ్బులు తీసుకొని?
ఓ మా- మాట సార్, ఓ మాట సార్, మాట.
మా గొడ్డు మాత్రం చూస్తే ఊరుకొని కేసు పెట్టేస్తా.
ఇగో ఏం చేద్దాం చెప్పు? కొమ్ములు ఇస్తావు ఇవా?